కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్స్. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి.
నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. దీంతో బయట పనిచేసేవారు కానీ కువైట్ ప్రజలు కానీ అధిక ఉష్ణోగ్రతలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరోవైపు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కూడా విద్యుత్ లోడు రోజు రోజుకు పెరిగిపోతూ ఉందని చెప్పి ఆందోళన వ్యక్తం చేసింది. తాజాగా కువైట్ ఖగోళ శాస్త్రవేత్త అదేల్ ఆల్ సాదూన్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ గత మేలో నూట డెబ్బై నాలుగు సంవత్సరాల కువైట్ ఆధునిక చరిత్రలో అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యిందని చెప్పి, ఒక కువైటే కాదు ప్రపంచవ్యాప్తంగా మే నెలలో నూట డెబ్బై నాలుగు సంవత్సరాలలో ఇటువంటి ఉష్ణోగ్రతలు ఎప్పుడూ నమోదు కాలేదని చెప్పి, అలాగే కువైట్లో ఈ జూన్ నెలలో కూడా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పి ఆయన నమ్ముతూ ఉన్నట్లు వెల్లడించారు. అయితే ప్రపంచ వాతావరణ సంస్థ కూడా జూన్లో అధిక ఉష్ణోగ్రతలు ఉంటాయని చెప్పి నిర్ధారించినట్లు ఆయన తెలిపారు. కాబట్టి కువైట్లో బహిరంగ ప్రదేశాలలో ఎండకు బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకున్నా, తగినన్ని జాగ్రత్తలు గాని తీసుకోకపోతే గాని వడదెబ్బ తగిలే అవకాశం ఉంది. కువైట్ మరియు ప్రపంచ నూట డెబ్బై నాలుగేళ్ల ఆధునిక చరిత్రలోనే రికార్డు స్థాయిలో ప్రపంచ చరిత్రను తిరగరాస్తూ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. కువైట్లో కూడా అనుకున్న సమయం కంటే పదహైదు రోజుల ముందే ఎండాకాలం ప్రారంభమైందని చెప్పి, దీంతో రోజురోజు క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయని చెప్పి, ప్రజలందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకొని నీరు ఎక్కువగా తాగాలని చెప్పి, అలాగే మీ యొక్క బాడీని ఎప్పుడు డీహైడ్రేట్ కాకుండా చూసుకోవాలని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.